తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం ఇప్పుడు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబాజీ. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో నిజంగా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుతుంది. మొన్న చూసుకున్న అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ అవడం వల్ల రెండు వందల నలభై రెండు మంది చనిపోవడం, ఇంకా చిన్నపిల్లలు కూడా ఎంతో మంది అంటే నీటి ప్రవాహంలో వాటర్లో పడి చనిపోవడం, లేదంటే ఏదో ప్రమాదాల్లో పిల్లలు చనిపోతున్నారు, పెద్దవాళ్ళు చనిపోతున్నారు. ఇప్పుడు మీరు ఆ, మొన్న వారం ప్రెడిక్షన్ చెప్పారు, వార ఫలాల్లో కూడా చెప్పారు ఇలాంటి ప్రమాదాలు ఇంకా జరిగే అవకాశం ఉంది అన్నారు. అహ్మదాబాద్ లో కూడా జరిగింది, మహారాష్ట్రలో కూడా జరిగింది, చాలా మంది చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ ఇలా ఎక్కువగా ప్రాణ నష్టం కలగడానికి, ఇంత ఎక్కువ పెద్ద మొత్తంలో ఇంత పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ జరగడానికి గల కారణాలు ఏంటంటారు?
తద్వత్ విశ్వావసావర్ధే మధ్యే సస్యార్ఘ్య వృష్టయ ప్రచురా చోర రోగాచ్చ నృపాలోప సమన్విత అని విశ్వావసునామ సంవత్సరానికి పేరు. ఏమేం జరుగుతాయి? సస్యములు మధ్యస్థంగా వృద్ధి అవ్వటంతో పాటుగా కొన్ని రకాలైనటువంటి రోగాలు, కరువు కాటకాలు, ప్రమాదాలు ఇవన్నీ కూడా విశ్వావసునామ సంవత్సరంలో జరుగుతాయని ముందుగా మనం చెప్పుకున్నాం. ప్రత్యేకించి నిన్న మొన్నటి కార్యక్రమంలో మళ్ళీ మనం గ్రహగతులను అనుసరించి ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయని మనం చెప్పాం. పన్నెండవ తారీఖు జూన్ మాసం రెండు వేల ఇరవై ఐదు చరిత్రలో కని విని ఎరుగని రీతిలో నాకు తెలుసు భారతదేశంలో ఇదే మొదటిసారి, ప్రపంచ దేశాల్లో కూడా ఇంత పెద్ద ప్రమాదం ఇప్పటి వరకు జరిగిందో లేదో.
ఇది మొదటిసారి. ఫ్లైట్ లో వాళ్ళందరూ చనిపోవడంతో పాటు స్టూడెంట్స్, మెడికోస్ కూడా చనిపోయారు.
ఎస్ ఎస్ ఇలా ఇలాంటి ప్రమాదం ఇంతమంది ఇన్ని వందల మంది చనిపోవటం సరిగ్గా నాకు తెలిసి నూట పదమూడు సంవత్సరాల క్రితం పద్నాలుగో తారీఖు ఏప్రిల్ మాసం పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో టైటానిక్ అనేటువంటి ఒక షిప్ సుమారు పదహైదు వందల పదిహేడు మంది సముద్రంలో చిక్కుకుపోయి గళ్ళంతైనటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. ప్రపంచంలో వంద సంవత్సరాలు దాటిపోయినప్పటికీ, ఒక శతాబ్దం అయిపోయినప్పటికీ టైటానిక్ పేరును మనం ఇంకా వింటూనే ఉంటాం.
అవును,
ఆ ఇన్సిడెంట్ని మనం గుర్తు చేసుకునే ఉంటాం. పన్నెండవ తారీఖు ఆరో మాసం రెండు వేల ఇరవై ఐదు భారతదేశంలో ఎయిర్ ఇండియాకు సంబంధించినటువంటి ఈ బోయింగ్ విమానం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, పది నుండి పన్నెండు మంది సిబ్బందితో కూడినటువంటి మొత్తం ఈ విమానంలో ఇన్ని వందల మంది చనిపోవడంతో పాటు ఒక్క వ్యక్తి మాత్రమే బయటపడ్డాడు.
బయటపడ్డాడు.
కేవలం విమాన ప్రమాదం జరిగి అందులో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోవటమే కాదు, అది ఒక మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్ ప్రాంగణంలో ప్రమాదవశాత్తు అది కూలిపోవటం వల్ల అక్కడ కూడా పదుల సంఖ్యలో చనిపోవటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇది వాయు సంబంధమైనటువంటి ప్రమాదంగా లెక్కేసాం, పక్కన ఉంచుతాం.
మనం చెప్పుకున్న వారఫలాలు చెప్పుకుంటున్నటువంటి సందర్భంలో ఈ జూన్ మాసం మొదట్లో మరికొన్ని వాయు సంబంధమైనటువంటి ప్రమాదాలతో పాటు జల సంబంధమైన ప్రమాదాలు, వంతెనలు కూలిపోవటం, బ్రిడ్జులు కూలిపోవటం. నిన్న మొన్న మన భారతావనిలోనే మహారాష్ట్ర సమీపంలోని ఒక బ్రిడ్జ్ కూలిపోవటం వల్ల పదుల సంఖ్యలో గల్లంతయ్యారు, ఐదారుగురు చనిపోయినటువంటి దాఖలాలు మనం విన్నాం.
అవును.
ఉత్తరాఖండ్లోనే ఎక్కడో అనుకుంటాను మళ్ళీ ఒక హెలికాప్టర్కు సంబంధించినటువంటి ప్రమాదాన్ని కూడా మనం చూస్తున్నాం.
ఫ్లైట్
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఇలాగే జరగడానికి గల కారణం ఏమిటి అన్నటువంటి విషయాల్ని మనం విశ్లేషించుకుందాం. ప్రస్తుతం ఈ జూన్ మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ జ్యేష్ఠ మాసంలో ప్రస్తుతానికి ఇప్పుడు ప్రమాదం జరుగుతున్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క గోచార వశాత్తు ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తే మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధ గురువులు, సింహంలో కుజకేతువులు, ధనుస్సులో చంద్రుడు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇది ఖచ్చితంగా పన్నెండవ తారీఖు ఆరో మాసం రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి కన్యాలగ్నం. ఈ కన్యాలగ్నాన్ని అనుసరించి వివిధ రాసుల్లో ఉన్నటువంటి గ్రహ సంపత్తి. గ్రహణాల గురించి మనం వింటూ ఉంటాం.
అవును.
సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, రాహుకేతువులు అన్నటువంటి గ్రహాలు చంద్రుడిని రవిని అడ్డగించేటువంటి ప్రయత్నంలో లేదా మన పరిభాషలో మింగేశారంట.
చంద్రగ్రహణం,
ఆ సందర్భంలో గ్రహణం ఏర్పడింది అంట. గడిచినటువంటి వారం పది రోజులుగా మనం చెప్తున్నటువంటి అంశం, కుజకేతువులు ఇద్దరూ కలిసి సింహరాశిలో ఉన్నారు. గ్రహణాలు ఎవరికి ఏర్పడతాయి? రవికి, చంద్రుడికి, అంటే సూర్యుడికి చంద్రుడికి గ్రహణాలు ఏర్పడేటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సింహరాశికి రాష్ట్రాధిపతి అయినటువంటి వాడు ఆదిత్యుడు రవి, సూర్యుడు. అక్కడికి కేతు వెళ్ళాడు. అలాగే కేతువు యొక్క పరిస్థితిని మరింత తీక్షణం చేయడానికి అంగారకుడు కుజుడు కూడా వెళ్ళాడు. మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో తెలిసినా తెలియకపోయినా పిశాచ యోగం పేరుతో పిశాచ యోగం పేరుతో కొన్ని వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి. తెలిసిన ఆస్ట్రాలజర్స్ చెప్పనివ్వండి, తెలియని వాళ్ళు చెప్పనివ్వండి, మనం కూడా చాలామంది పిశాచ యోగం అంటే ఏమిటని సెర్చ్ చేస్తున్నాం. ఈ కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో రాష్ట్రాధిపతి అయినటువంటి రవి యొక్క క్షేత్రమైనటువంటి సింహంలోకి వెళ్ళటం, మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి చూస్తే ఎప్పుడో కానీ ఇంత క్రూరమైనటువంటి సమయం రాదు. అంగారకుడు కుజుడికి నీటి మీద, నీటి ప్రవాహం మీద, అగ్ని మీద లేదా విద్యుత్ మీద ఆధిపత్యం ఉంది. కేతువుకు విశేషించి వాయు సంబంధమైనటువంటి విషయాల మీద ఆయనకి ఆధిపత్యం కలిగి, విమానాలు అన్నటువంటివి కూడా వాయు సంబంధమైనటువంటి స్థితిగతికి సంబంధించినవి.
వాయు.
ఈ కుజకేతువుల యొక్క కలయిక వల్ల కుజుడు అగ్ని మరియు నీరుకు కారణమైనటువంటి వాడు, కేతువేమో వాయుతత్వాన్ని కలిగి ఉంటాడు.
వాయువుకి.
కాబట్టి ఆ కేతు సంబంధమైనటువంటి వాయు మార్గంలో వెళ్తున్నటువంటి విమానం ఏ ప్రమాదం వల్ల ఇంతమంది చనిపోయారంటే ఫ్యూయల్ ట్యాంక్ను ఆఫ్ చేయటము, లేదా ఫ్యూయల్ అన్నటువంటిది ఎక్కువగా నింపి ఉండటము, ఫ్యూయల్ అన్నటువంటిది సరిగ్గా సరఫరా కాకపోవటము అక్కడ జరిగినటువంటి గొప్ప వాయు అగ్ని ప్రమాదంగా మనం చెప్పచ్చు. దీన్ని కుజకేతువుల యొక్క కలయిక ద్వారా మాత్రమే జరిగిందని మనం గొప్పగా చెప్పుకుంటుంటాం. నిన్నటికి మొన్న జరిగినటువంటి మరొకటి, ఒక వంతెన ద్వారా పర్యాటకులందరూ వెడుతున్నటువంటి సందర్భంలో ఆ పర్యాటకులందరూ కూడా ప్రమాదవశాత్తు కింద పడి వంతెన కూలిపోయి చనిపోయారు.
కూలిపోయింది. అవును.
ఆ జరిగినటువంటి ప్రమాదం కూడా లోయలాంటి ప్రమాదం, ప్రత్యేకించి నీటికి సంబంధించినటువంటి ఉధృతిలో గళ్ళంతైపోవటం, ఎత్తైనటువంటి ప్రదేశం నుంచి వెళ్ళటం, పృథివీపుత్రుడైనటువంటి అంగారకుడు కేతువుతో కలిసి సింహరాశిలో ఉండటం.
పడిపోవడం. అంటే ఏ రాశి వాళ్ళకి ఎక్కువగా వీటి ప్రభావం ఉంటుందంటారు?
అంగారకుడి యొక్క నియంత్రణలో ఉన్నటువంటి రాశులు రెండే రెండు, ఒకటి మేషరాశి, రెండు వృశ్చిక రాశి. అంగారకుడి నియంత్రణలో ఉన్నటువంటి మృగశిర లాంటి నక్షత్రాలకి అనుకూలంగానే ఉంటుంది. కానీ అంగారకుడికి శత్రు నక్షత్రాలు, అంగారకుడికి ప్రత్యర్థితారలు, లేదా అంగారకుడికి సంబంధించినటువంటి లగ్నాలు రాసులతో పోలిస్తే శని సంబంధమైనటువంటి తీవ్రత కలిగినటువంటి రాసులు, లేదా శని ఆధిపత్యం ఉన్నటువంటి మకరం, శని ఆధిపత్యం ఉన్నటువంటి కుంభం, ఈ రెండు రాసుల వారికి బాధకారకుడు అవుతాడు అంగారకుడు.
అంటే
ఈ మకర రాశి, కుంభరాశి సంబంధించినటువంటి వాళ్ళు మరీ కొద్ది దినాల పాటు విహారయాత్రలకు వెడుతున్నా, విమాన ప్రయాణాలు చేస్తూ ఉన్నా చాలా జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
ఓకే.
ప్రత్యేకించి ఈ ఇద్దరు కూడా ఎక్కడున్నారు? సింహరాశిలోనే ఉన్నారు.
అవును.
ఈ సింహరాశి వారికి కూడా ఒక రకంగా ప్రమాదాలు మన పంచనే ఉన్నట్టు, మన పక్కనే ఉన్నట్టు, ప్రమాదవశాత్తు రాబోయేటువంటి నిమిషంలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి తీక్షణమైనటువంటి పరిస్థితులు ఉండేటట్టుగా మనం భావన చేయొచ్చు.
తెలీదు.
వాటితో పాటు ఏలినాటి శని జరుగుతున్నటువంటి రాశుల మీద కూడా శని ఈ ఈ అంగారకుడి యొక్క ప్రభావం తీవ్రంగా ఉంది. ఏలినాటి శని వేటికి జరుగుతుంది? కుంభరాశి, మీనరాశి, మేషరాశి.
మీనరాశి, మేషరాశి.
ఈ మూడు రాశుల వారికి కూడా ఏలినాటి శని జరుగుతుంది. శని నియంత్రణలో ఉన్నటువంటి మకర రాశి, కుంభరాశి జాతకులు, ప్రత్యేకించి సింహరాశి జాతకులు, ఈ ఐదారు రాశుల వారికి ఇది కాస్త గండ సమయమే.
యాదృచ్ఛికంగా కూడా పర్యటనకు ఎక్కడైనా వెళ్ళినప్పుడు విందులు, వినోదాలు, టూరిజం వీటి పేరుతో మనం ఎక్కడికైనా వెడుతుంటాం.
అవును,
ఆ వెడుతున్నటువంటి సందర్భంలో వాయు సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉండే అవకాశం ఉంది.
ప్రమాదాలు.
సాహస క్రీడలు చేస్తున్నప్పుడు, ఎత్తైనటువంటి పర్వతారోహణలు చేస్తున్నప్పుడు ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. సరే, వీటికి సంబంధించినటువంటి మరో అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే, ఈ విమానం ఎక్కినటువంటి వాటిలో ఒక ప్రముఖుడైనటువంటి వ్యక్తి కూడా ఆ గుజరాత్ సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రూపాని గారు.
ఒక్క వ్యక్తి, అవును,
యాదృచ్ఛికంగా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో రెండు మూడు రోజులుగా మనం చూస్తున్నాం. వన్ టూ జీరో సిక్స్ ఉన్నటువంటి నంబర్ని, వన్ టూ జీరో సిక్స్ ఉన్నటువంటి నంబర్ని ఆయనకు సంబంధించినటువంటి మోటారు వాహనాలు, కార్ల మీద అదే నంబర్ని ఆయన వాడుతూ ఉంటారు.
జీరో సిక్స్
ఆ వన్ టూ జీరో సిక్స్ మొత్తాన్ని కలిపితే తొమ్మిది యొక్క అంకె.
తొమ్మిది.
యాదృచ్ఛికంగా ప్రమాదం జరిగింది పన్నెండు సున్నా ఆరు. ఆ రోజు ఉన్నటువంటి డెస్టినీ కూడా తొమ్మిది.
ఓకే,
ఆ రోజు ఉన్నటువంటి డెస్టినీ అంటే ఆ రోజు ఉన్నటువంటి తేదీని, మాసాన్ని, సంవత్సరాన్ని మొత్తాన్ని కలిపి కూడితే వచ్చేటువంటి అంకెని డెస్టినీ అని పిలు పిలుస్తాం. ఆ అంకె కూడా తొమ్మిది.
తొమ్మిది.
అది కూడా కుజుడికి సంబంధించినది. సో నూట పదమూడు సంవత్సరాల క్రితం పదహైదు వందల పదిహేడు మంది ప్రయాణికులతో వెడుతున్నటువంటి టైటానిక్ తర్వాత అంత గొప్ప విపత్తు కారణంగా, అంటే ఇది విపత్తు అనాలి, మరి యాదృచ్ఛికంగా జరిగిందా, దీంట్లో ఏమైనా కుట్రకోణం ఉందా, లేక సాంకేతిక పరమైనటువంటి సమస్య వల్లే జరిగిందా అనేది ఇంకా నిర్ధారణకు రాలేదు.
టైటానిక్
ఏదో జరుగుతుంది దర్యాప్తు, ప్రభుత్వాలు సంస్థలు వాటిని దర్యాప్తు చేస్తాయి.
దర్యాప్తు చేస్తున్నాయి.
నాకు తెలిసి ఇలాంటి ప్రమాదాలు ఇంకా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది రాబోయేటువంటి రెండు నుండి ఆరు మాసాల మధ్యలో.
ఇంకా ఉన్నాయంటారు.
ఇలాంటి ప్రమాదాల యొక్క తీవ్రత పెరగటంతో పాటు విద్యుత్కు సంబంధించినటువంటి సబ్స్టేషన్స్ కానీ, ఏమంటారు, విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ, విద్యుత్ వల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కానీ, ఇంకా అగ్ని ప్రమాదాలు, జల సంబంధమైనటువంటి ప్రమాదాలు, ఇవన్నీ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది ఇటువంటి గ్రహ సంపత్తుల వల్ల.
ఓకే, అంటే ఇప్పటికే
కాబట్టి ఈ రాసుల వాళ్ళు కూడా, ఈ రాసుల వాళ్ళు కనుక ఇలాంటి ప్రయాణాలు చేస్తున్నా, ఇలాంటి సంస్థల్లో పనిచేస్తున్నా, ఇలాంటి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నా, ఎందుకంటే భూగర్భం లోపల చాలామంది కార్మికులు గనుల్లో పనిచేస్తూ ఉంటారు, విద్యుత్ శాఖలో పనిచేస్తుంటారు, ప్రైవేటుగాను మరియు ప్రభుత్వ పరంగాను.
జాగ్రత్తగా ఉండాలి. అవును,
విద్యుత్ సంబంధమైనటువంటి ఎలక్ట్రీషియన్ వర్కులు చాలామంది చేస్తూ ఉంటారు.
అవును,
సో మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం వీటికి సంబంధించింది అయితే ఈ కనీసం ఈ రెండు నుంచి ఆరు మాసాల పాటు చాలా జాగ్రత్తలుగా ఉండటం, కొన్ని పరిస్థితుల నేపథ్యంలో కొన్ని పరిహారాల్ని పాటించటం వల్ల గండ సమయంలో ఎటువంటి ప్రాణమైనా పోతుంది.
జాగ్రత్తగా ఉండాలి.
మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందంటే మనిషి జన్మించినటువంటి ఖచ్చితమైనటువంటి సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని లగ్నం అంటారు. లగ్నం నుండి ద్వితీయ సప్తమ స్థానాలు మారక కారకాలు. ఒక వ్యక్తి మరణించడానికి కారణమయ్యేటువంటి గ్రహాలు రెండు, అవి ద్వితీయ స్థానం, సప్తమ స్థానం. ఈ ద్వితీయ సప్తమ స్థానాలకు సంబంధించిన మహర్దశలు అంతర్దశలు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మరణం లేదా మరణ సమానమైన కష్టం లభిస్తుంది. నేను చెప్పినటువంటి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, మేషరాశి, ప్రత్యేకించి సింహరాశి జాతకులు వీరందరికీ కూడా కాస్త గండ సమయంగానే మనం భావించాలి.
కుంభరాశి, మేషరాశి.
కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలని పాటించడంతో పాటు మీరు చేసే ప్రయాణంలో, మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
మంచిది. ఇప్పుడు రెండు నుంచి ఆరు మాసాలు అంటున్నారంటే ఇప్పటికే మనకి విశ్వావసునామ సంవత్సరం స్టార్ట్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు జూన్కి వచ్చేసామంటే ఇంకా ఆరు నెలలు అంటే డిసెంబర్ వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి.
అంటే వచ్చే డిసెంబర్ దాకా, ఇంచుమించు డిసెంబర్ వరకు
అంటే ఒక సంవత్సరం వరకు కూడా అంత కష్టకాలమే అని చెప్పుకోవచ్చు. గురుగారు, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా మేషరాశి, కుంభరాశి, మకర రాశి, మీనరాశి, ఈ రాశులన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని. అయితే వీళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తాంత్రిక విధానంలో అంగారకుడు, అంగారకుడికి అధిదేవతా స్వరూపమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని, కేతుకి కొన్ని పద్ధతుల్లో గణపతిని, గణపతి కార్తికేయుల్ని విధి విధానాలతో పూజించటం, గణపతి కార్తికేయులకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, అంగారకుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, లేదా నాగదేవత సంబంధమైనటువంటి దేవత స్వరూపాలు శ్రీవల్లి, దేవసేన, సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపాల్ని విశేషించి మానస అమ్మవారు సర్వ సర్పదేవతా స్వరూపాలకి అధిదేవత.
దేవసేన,
ఇటువంటి సర్పదేవతలు కేతువుకి అంగారకుడికి కూడా అధిదేవతలుగా మనం చెబుతూ ఉంటాం. కాబట్టి సర్పదేవతల ఆరాధన చేసిన ప్రత్యేకించి ఐదు రాసుల వాళ్ళు కనుక ఈ ఆరు మాసాల్లో అవకాశం ఉంటే ఒక్క నాగప్రతిష్ఠాది క్రతువును జరుపుకున్న ఒక గండాన్ని నుంచి మనం బయటపడ్డ వాళ్ళం అవుతూ ఉంటాం.
బయటపడినట్టు. ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బంబ జై.